నామినేషన్ ఇస్తారు. ఈ అభివృద్ధి విషయంలో కానీ ఏదైనా సంక్షేమ విషయంలో కానీ సునీల్ సునీల్ గారు లాంటి వ్యక్తి వస్తే యువతకు కానీ ప్రజలకు కానీ అందరికీ ఉపయోగపడే వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి మన చలమలశెట్టి సునీల్ గారు. అలాంటి వ్యక్తిని మనం నెగ్గించుకోవడం మనకు అవసరమని అందరికీ తెలియజేయడానికే నేను ప్రతి ఊరు వాడ తిరిగి ప్రతి ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులు, యువతలకి అందరికీ కూడా మెసేజ్ పాస్ చేసుకుంటూ తిరుగుతున్నాను. అలాగే మన తోట నరసింగ్ గారు కూడా మంచి వ్యక్తి, మనకు మినిస్టర్ చేశాడు, ఎంపీ చేశాడు, ఎమ్మెల్యేగా చేశాడు. అలాంటి మంచి వ్యక్తిని ఎన్నుకోవడం కూడా మనందరికీ అవసరమని ప్రతి ఒక్కరికి తెలియజేయడానికే ప్రతి గ్రామం గ్రామం పర్యటిస్తున్నాను నేను. అదే ముఖ్య అంశం మీద తిరుగుతున్నాను. నమస్కారం. జై వైఎస్ఆర్. సిద్ధమా సిద్ధమా సిద్ధమా? జై జగన్.